శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ధనుర్రాశిలో కుజ రవులు సంక్రమణం కలయిక ఎలా ఉండబోతోందో తెలుసుకుందామండి. ముఖ్యంగా 5 రాసుల వారికి అఖండ మంచి యోగం, ధనయోగం కానీ అన్ని యోగాలు కలగబోతున్నాయి. అఖండ రాజయోగం అంటాం దీని. ధనయోగం వస్తుంది, అన్ని రాజ్యప్రాప్తి కలుగుతుంది, అన్నీ ఉంటాయి. ఈ రవి కుజుల కలయిక ఎక్కడ ధనుసు రాశిలో కలుస్తారండి. రవి కుజులు ధనుసు రాశిలో 16th December నుండి 13th 13 జనవరి 2026 నెక్స్ట్ మంత్ వరకు కూడా, అంటే 29 రోజులు రవి కుజులు ధనస్సులో ఉండి గురుడు చేత చూడబడడం వలన అత్యంత రాజయోగ ప్రాప్తి కలిగించే రాసుల్లో 5 రాసులు ప్రధానమైనవి. సో ఈ 5 రాసులు ఎవరు? ముఖ్యంగా రవి కుజులు వారు మూడో భావంలోను, ఆరో భావంలోను, 11వ భావంలో చాలా మంచి చేస్తారు, అవునా? అంతేకాకుండా 9th and 10th హౌస్లో కూడా రవి కుజులు యోగాన్ని ఇవ్వడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ 5 రాశులు ఎవరు అంటే మేషరాశి వారికి భాగ్యస్థానం అవుతుంది రవికుజులు. అలాగే కర్కాటక రాశి వారికి 6వ భావంలో రవికుజులు ఉంటారు. అంతేకాకుండా తులారాశి 3వ భావంలో, 3, 6, 11 అనుకున్నాం కదా, 3వ భావంలో తులారాశి. అంతేకాకుండా కుంభం 11వ భావం, అమ్మ బాబాయ్ అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. అలాగే మీనరాశి వారికి దశమ స్థానంలో రవికుజులు ఉంటారు. కాబట్టి మేషం, కర్కాటకం, తుల, కుంభం, మీనం ఈ 5 రాశుల వారికి అఖండ రాజయోగం కలగబోతోంది. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి, అంటే ఆ 5 రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం, తెలుసుకుందాం. దానికంటే ముందర నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది రవి కుజుల గురించి తెలుసుకోబోతున్నాం. రవి కుజులు మేషరాశి వారికి అద్భుతమైన యోగాలు ఇస్తారండి. ఎందుకంటే రవి 9th భావంలో ఉండడం వలన, కుజుడు కూడా ఉండడం వలన, అంతేకాకుండా గురుదృష్టి కూడా ఉంది. అది ఒక గొప్ప అదృష్టం అండి. భాగ్యస్థానంలో రవి ఉండి గురుదృష్టి ఉంటే నాన్నగారికి ఎక్కువ కాలం ఆయుర్దాయం ఉంటుందని చెప్తాం. ఓకే. అంతేకాకుండా మీరు హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా విదేశ పర్యటన, విదేశీ యానం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. విదేశాలు తిరుగుతూ ఉంటారు. అంతేకాకుండా కుజుడు కూడా ఉన్నాడండి భాగ్యస్థానంలో. రవి కుజుల వలన కూడా ఇంజనీరింగ్ సంబంధించిన విద్యల్లోనూ, రాజకీయ రంగంలో ఉండేవారుగాను ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, అలాగే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉండడము, విదేశాలకు వెళ్ళడము, ఇంజనీరింగ్ విద్య రీత్యా. అంతేకాకుండా రవి కుజులు ధనుసు రాశిలో ఉంటే డాక్టర్స్ కూడా చెప్తాం మనం. డాక్టర్స్ విద్య రీత్యా కూడా విదేశాలు వెళ్తారు, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. ముఖ్యంగా రవి కుజుల వలన రియల్ ఎస్టేట్ రంగ వ్యాపారస్తులకి ఓ అద్భుతమైన కాలం అని చెప్పచ్చండి. బాగా ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. మేషరాశి వాళ్ళకి రవి కుజులు భాగ్యంలో ఉండడం వలన, గురుదృష్టి కూడా ఉండడం వలన భాగ్యము వృద్ధి అవుతూ ఉంటుంది అనడంలో సందేహం లేదు. భాగ్యస్థానంలో ఉండడం వలనే హార్స్ రైడింగ్, అశ్వ సంపదలు ఉండడానికి కూడా మీకు మేషరాశి వాళ్ళకి అద్భుతమైన యోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉన్నతమైన విద్య మాత్రం బ్రహ్మాండంగా వస్తుందండి. అంతేకాకుండా ఆ రవి కుజులు వలన కూడా ధైర్యము ఎక్కువ ఉంటుంది. అలాగే రోగ నిరోధక శక్తి బాగుంటుంది, అదృష్టం కలుగుతుంది. కొంతమంది రాజకీయ రంగంలో పదవులు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మనం కర్కాటక రాశి గురించి తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి ఆరో భావంలోనే రవి కుజులు. ఇంతకంటే ఏం కావాలండి మీకు? ఆరో భావంలో రవి కుజులు ఒక అద్భుతమైన యోగాన్ని కలిగిస్తారండి. గురుదృష్టి కూడా ఉంది. అంటే మీరు చేసే చదివే ఎడ్యుకేషన్లో కానీ, లేకపోతే మీరు ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ సంబంధించిన వాటిల్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. రవి కుజులు కాంబినేషన్ బాగుంటుంది. ముఖ్యంగా రవి ఆరో భావంలో ఉండడం వలన శత్రువుల మీద విజయం కలిగించే చేస్తూ ఉంటాడు. శత్రు విజయం అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా ప్రసిద్ధమైన వ్యక్తులుగా, మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారు. అలాగే రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. రోగాలు అనేవి ఉండవు, శత్రు భయం ఉండదు. ముఖ్యంగా సేవకా జనం మీకు ఎక్కువ ఉంటారు. ముఖ్యంగా మీ మేనమామలకి చాలా కలిసి వచ్చే కాలం అని చెప్పచ్చు. అలాగే అధికారుల చేత అండదండలు మీకు ఎక్కువ ఉంటాయి. అలాగే అధికార ప్రాప్తి, సుఖ జీవనం కలగడానికి ఎక్కువ రవి ఇస్తూ ఉంటాడు. ఇంకా కుజుడు గురించి చూసుకుంటే కుజుడు కాంబినేషన్ కదండి. ఆ కుజుడు కాంబినేషను స్పోర్ట్స్ రంగంలో బ్రహ్మాండంగా సాధిస్తారు, విజయం సాధిస్తారు. విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ కూడా అయిపోతుంటుంది. ధనము, ధాన్యము, సంపదలు వృద్ధి కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా భూముల వలన లాభాలు, ధన సంపాదనలు, భూకారకుడు కదండి ఆయన, సంపాదన ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. అలాగే శత్రు భయం లేకుండా ఉంటుంది. విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కుజుడు వలన భూములు అమ్మేవారికి, అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగా ధనప్రాప్తి కలగడానికి అవకాశాలు ఎక్కువ. ఈ రవి కుజుల వలన అద్భుతమైన విజయం కలగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. ధైర్యం, ఇంతకాలం మీరు చాలా భయపడేవారు. రవి కుజుల కాంబినేషన్ వల్ల గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా, అంటే వ్యవహారాలంటే మీరు ఉద్యోగం చేయడం, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయడం ఉంటాయి కదా, వాటిల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రవి కుజుల కాంబినేషన్ వల్ల ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా మీకు ఉద్యోగాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రవి కుజులే మీకు ఉన్నతమైన స్థితిలో కలిగించడానికి, ఉన్నతమైన పదవులను, ఉన్నతమైన ఉద్యోగాలను, రాజకీయ రంగంలో అండదండలతో పైకి రావడము, ప్రభుత్వ రంగ సంస్థల్లో అండదండలు, అధికారుల యొక్క అండదండలతోటి అద్భుతంగా రాణించడము, అందుకే సివిల్ సర్వీసెస్, గ్రూప్స్ రాస్తూ ఉంటారు కదా, వాటిలో విజయం సాధించడం కూడా రవి కుజులు చాలా బలంగా ఉన్నారు. ప్లస్ ఆరో ఇంటి వాడి చేత చూడబడుతున్నారు. అది ధైర్యం. ఆరోగ్యంగా మీరు అద్భుతంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం తులారాశి గురించి తెలుసుకుందాం. తులారాశి ఒక అద్భుతంగా ఉందండి. మూడో భావంలో మనం అనుకుంటాం కదా, మూడో భావంలో కనుక రవి ఉంటే చాలా అద్భుతంగా, అది కూడా ధనుసు రాశిలో ఉన్నాడు.
అంటే విద్వాంసులతో కలయిక ఉంటుందండి. తులారాశి వాళ్ళకి మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళతోటి వాళ్ళు దర్శనం చేసుకుంటారు. అంటే మీరు తెలుసు కదండి, పెద్ద పెద్ద వాళ్ళతో దర్శనం చేసుకోవడము, అంతేకాకుండా కీర్తి బాగా ఉండడము, భార్యాపుత్రులతోటి మంచి అద్భుతం కాలం ఉండడము, సుఖజీవనం ఉండడము, అలాగే అధికమైన సంపదలు కలగడము, ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉండడము, మీ తోబుట్టువులని కలవడము అద్భుతంగా ఉంది కదండి. మీ తోబుట్టువులు కలుస్తూ ఉంటారు. అలాగే మీరు ధైర్యంతో ముందుకెళ్తుంటారు. పనులందు పట్టుదల ఎక్కువ. అంతేకాకుండా కుజుడు కూడా సోదరి సోదరుల వలన మీకు ఆనందం కలుగుతుందండి. అంతేకాకుండా మంచి గుణాలు కలవారుగా మీరు ఉంటారు. సూరత్వం, ధైర్యం, పనుల్లో మీరు ఎదురు లేకుండా సాధించడం ఉంటుంది. ఆ రవి కూడా బ్రహ్మాండంగా ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంతేకాకుండా దయాగుణాన్ని ఇస్తాడు, సుగుణాలను ఇస్తూ ఉంటాడు, గొప్ప సౌఖ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. అంతేకాకుండా అనేక రకమైన ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి కాపాడుతుంటాడు. ముఖ్యంగా రవి కుజులు ఉన్నారు అంటే మీరు స్పోర్ట్స్ రంగంలో ఉన్నట్టే. మంచి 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 బంగారు పథకాలు అంటారు సరా, అంటే బిరుదులు అంటాం కదా, అవార్డ్స్ మీకు బాగా సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. ధైర్యంగానే మీరు ఉంటారు. మీ తోబుట్టువులకి ధైర్యంగా ఇస్తారు. షార్ట్ జర్నీస్ ఎక్కువ చేసుకుంటారు. ఈ 15 అంటే రవి కుజులు ఉన్నంతకాలం కూడా మీకు అద్భుతమైన కాలం అని చెప్పచ్చు. అంతేకాకుండా ఈ రవి కుజుల కలయికే మీకు చాలా రోజుల వరకు అంటే ఆల్మోస్ట్ 29 డేస్ మీకు అద్భుతమైన కాలం అని చెప్పచ్చు అండి. అందుకనే కదా రవి కుజులు బ్రహ్మాండంగా ఉన్నారంటే దేంట్లో అయినా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది అంటాం. సరే, ఇప్పుడు మనం కుంభరాశి గురించి చెప్పుకుందామండి. కుంభరాశి వారికి అద్భుతమైన కాలం అని చెప్పచ్చు. ఎందుకంటే లాభస్థానంలో రవి కుజులు ఉన్నారంటే వాళ్ళంత అదృష్టవంతులు ఇంకోళ్ళు లేరు. ముఖ్యంగా లాటరీస్ కానీ, లాటరీస్ అనకూడదు, బట్ సడన్ గెయిన్స్ అంటే లాభాలు అధికంగా రావడము రవి కుజుల వలన మీకు ఒక విధంగా చెప్పాలంటే సాఫ్ట్ రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారాలు అంటారు చూరా, ఆ వ్యాపారాల అభివృద్ధి ఉండడము, కంటిన్యూస్గా ఫ్లో ఆఫ్ మనీ మీకు ఉండడము, వ్యవసాయ రంగంలో అద్భుతమైన ఫలితాలు ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా అంటే రవి గనక దశమలో ఉంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తారు. అంతేకాకుండా మంచి ఉద్యోగాలు, హై పొజిషన్లో ఉండడానికి అవకాశాలు, పదవులు, అధికారము, రాజ్య ప్రాప్తి కలగడానికి కూడా రవి వలన కాంబినేషన్ ఉంటుంది. కుజుడు కూడా ఉన్నాడు కదా దశమంలో, కుజుడు అసలు చెప్పక్కలేదండి బాబు. దృఢమైన శరీరము, దృఢమైన గాత్రము, అందంగా ఉండడము, మంచి మంచి పదవుల్లో ఉండడము, ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసే అవకాశాలు మీకు ఉండడం జరుగుతుందండి. దేవాలయాల సందర్శన, దేవాలయాలకి అధికారిగాను, అలాగే ధన సంపాదన, ధనము ధాన్య వృద్ధి కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. రవికుజుల కాంబినేషన్ వల్లనే మీ కుంభరాశి వారికి ముఖ్యంగా అదే లాభస్థానం అవడం వలన రాజకీయ రంగంలో పదవులు వస్తాయండి. రాజకీయ రంగంలో పదవులు రావడము, అంతేకాకుండా విదేశ పర్యటన చేయడము, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు చేసుకోవడం బ్రహ్మాండంగా ఉంటుంది.
ముఖ్యంగా రవి కుజుల వలన మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటుంది. ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కాంపోనెంట్స్, అలాగే మీకు సాఫ్ట్వేర్ సంబంధించిన వాటిలో డెవలప్మెంట్స్ ఉండడము, రవి కుజుల కాంబినేషన్ కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో బాగా డబ్బులు రావడము, ఫార్మా రంగము, ఫుడ్ బిజినెస్, ఇలాగా బిజినెస్ ఏ బిజినెస్ చేసినా కూడా బిజినెస్లో ఉన్నతంగా రాణిస్తారు. పైగా గురుదృష్టి ఉంది, అద్భుతం అండి. అంటే మీరు ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపారంలో మీకు ధనప్రాప్తి కలగబోతుంది. అంటే 16th December నుండి 13th జనవరి 2026 వరకు కూడా, అంటే 29 డేస్ మీకు చాలా కష్టపడండి, ఖచ్చితంగా మీరు బ్రహ్మాండంగా డెవలప్ అవుతారు. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేవారు గాను, ప్రభుత్వానికి సంబంధించిన అధికారి గాను, అలాగే ప్రభుత్వ రంగంలో రాజకీయ రంగంలో సంబంధించిన మీరు ఉండడం గాను, రాజకీయ రంగంలో పదవులు అలంకరిస్తూ అద్భుతంగా రాణించడంలోను ధనప్రాప్తి, ధైర్యము, అధికారము, హోదా, రాజ్యప్రాప్తికి కలగడం కూడా. రాజ్యప్రాప్తి అంటే ఎలాగో మీకు రఘుబుధుల కాంబినేషన్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ధనాదాయము, ఫ్లో ఆఫ్ మనీ ఎక్కడ తగ్గదు. అది కదండి కుంభరాశి వాళ్ళకి అదృష్టం. మీనరాశి వారికి కూడా అండి అద్భుతం అండి. 16th December నుండి 13th జనవరి 2026 వరకు కూడా 29 రోజులు మీకు దశమంలో రవి కుజులు ఉంటారు. అమ్మ బాబాయ్, అంటే దశమ స్థానంలోనే రవి ఉన్నాడంటే అసలు చెప్పక్కర్లా. దశమంలో రవి ఉన్నాడంటే ఎక్కువగా మీకు గవర్నమెంట్ సంబంధించిన అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో మీరు ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే అన్ని పనులు అనుకూలంగా మీకు ఉంటాయి. ముఖ్యంగా అధికారము, హోదా, రాజ్యప్రాప్తి, అలాగే రాజకీయ రంగంలో పదవులు అలంకరించడము, గంగా స్నానం చేయడము, అలాగే రవి దశమంలో ఉన్నాడంటే ఉన్న ఊరు నుంచి వదిలి విదేశాల్లో పర్యటన చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే రవి డెఫినెట్గా, అంటే రవికి గురుదృష్టి కూడా ఉంది. రవి గురుదృష్టి ఉందంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో బాగా మీరు కష్టపడండి. బ్యాంకింగ్ రంగంలో కూడా మీరు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా దశమంలో కుజుడు కదండి, దశమంలో కుజుడు ఉండడం వల్ల దేవాలయానికి అధికారంగా ఉండడము, ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేయడము, అలాగే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి అనుకూలవంతమైన కాలం, ధనప్రాప్తి బాగా కలుగుతుంది. మీరు సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ రంగ సంస్థలు పనిచేసే వారికి ముఖ్యంగా సూచన ఏంటంటే మీకు ఉన్నతంగా మీరు ఉద్యోగాలు రాణించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు రావాల్సిన డబ్బులు, సంపదలు అవన్నీ పెరిగి తీరుతాయి. ముఖ్యంగా భూములు, వాహనాలు, గృహ సౌఖ్యాలు అన్నీ మీరు కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా రవి కుజులు దశమస్థానంలో ఉన్నారంటే రాజకీయ రంగంలో పదవులకు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో అండదండలు మీకు పై వాళ్ళ అండదండలు ఉంటాయి. ముఖ్యంగా పదవులు వస్తుంటాయి, ఎమ్మెల్యే పదవులు ఏవో అంటుంటాం కదా, పదవులలో కూడా మీరు రావడానికి ఉండడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రవి కుజుల కాంబినేషన్ వల్లనే సివిల్ సర్వీసెస్, ఐఏఎస్, ఐపీఎస్ సర్వీసెస్లో ఉంటారు కదా, ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసే వాళ్ళకి వాళ్ళు ఉన్నతంగా రాణించడానికి మంచి గౌరవము, అభిమాన గౌరవాలు దొరకడము, ఫైనాన్షియల్ స్టేటస్ పెరగడము, ప్రమోషన్స్ రావడము, ఇవన్నీ జరుగుతాయి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు మీరు కావాలంటే మీరు సివిల్ సర్వీసెస్ రాయండి, అలాగే గవర్నమెంట్ సంబంధించిన వాటిలో ఉండండి, డెఫినెట్గా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది. బట్ మీనరాశి వాళ్ళకు దశమ స్థానంలో రవి కుజులు దిగ్బలత్వంలో ఉంటారు, మహాబలవంతులు, అంతకంటే అదృష్టం కూడా లేదండి. పైగా గురుడు కూడా బాగున్నాడు. 29 రోజులు మీరు కష్టపడ్డారంటే మీరు అనుకున్న గోల్ రీచ్ అయిపోయి రాజప్రాప్తి రాజయోగం కలగడానికి ఎక్కువ అవకాశాలు మీనరాశి వారికి లేకపోలేదు. అందుకనే చూడండి మీరు ముఖ్యంగా రాజకీయ రంగంలో కూడా మీకు మంచి పదవులు రావడము, మంచి అభిమానం, ప్రజాభిమానం, ప్రజాదరణ, ఎక్కడికి వెళ్ళినా మీకు అండదండలు ఉండడానికి అవకాశము మీ నేమ్ అండ్ ఫేమ్, మీకు నేమ్ అండ్ ఫేమ్లో ఉంది. మీకు అంత అద్భుతమైన మంచి పేరు ఉందండి. మీనరాశి వాళ్ళు కష్టపడండి, అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉంటారు.